కోపము కానీ నీలో నివాసం చేస్తే నీలోనికి కోపము ద్వారా వచ్చే లక్షణాలు ఏంటంటే ఈర్ష్య, అసూయ, గర్వం, ద్వేషం ఇవన్నీ ప్రవేశిస్తాయి. ఈ క్రోధం, మచ్చరం, గొడవలు, కొట్లాట్లు, కక్షలు రావటానికి మూల కారణం కోపం. నిన్ను బాహటంగా చితకదొక్కే ఈ వీక్నెస్లన్నీ ఎక్కడ పతనమవుతాయంటే ఉపవాస ప్రార్థనలో మాత్రమే దేవుని బిడ్డ. ఎందుకంటే ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు నీలో ఉన్న ఆ వీక్నెస్ని విరగ్గొట్టేసేదే దేవుని సన్నిధి.
నా పేరు సాయిరామ్ అండి. నేను విజయనగరం జిల్లా బొబ్బిలి నుంచి వచ్చానండి. నాకున్న కోపం వల్ల నా ఫ్యామిలీ చెదిరిపోయింది. అలాగే నాకు ఒక- నేను ఫార్ములేషన్ కంపెనీలో ప్రొడక్షన్లో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తాను లాస్ట్ మంత్ వరకు కూడా. నాకున్న కోపం వల్ల వాళ్ళు ఏదో చిన్న మాట అన్నా పడలేక ఆ ఉద్యోగం కూడా రిజైన్ చేశానండి. ఈరోజు మీరు వాక్యం చెప్పినప్పుడు నేను ఎంత పెద్ద తప్పు చేశానని పశ్చాత్తాపడుతున్నాను. నిజంగా మీ వాక్యం వల్ల నేను మా బాగా మారు నా మాలో మారు వచ్చింది. నేను ఇంతవరకు చేసిన చాలా తప్పు, ఇక మీద అలాగ ఉండను అని దేవుడి దగ్గర ఒప్పుకుంటాను.
తిరిగి కోల్పోయినవన్నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
నీ కోపాన్ని బట్టి నువ్వు ఏది కోల్పోయావో, ఈ ఉపవాస ప్రార్థనలో దేన్ని ఒప్పుకుంటున్నావో అది రెండింతలు నీ జీవితంలో జరగబోతున్నది.
ఆమేన్.
ఈరోజు నువ్వు క్షమించమని అడిగింది గొప్ప దేవుణ్ణి నిన్ను తగ్గించుకొని అడిగావు. కోల్పోయిన ఉద్యోగం కానీ నీ కుటుంబం కానీ తిరిగి కట్టబోతున్నాడు యేసయ్య. ఈ ఉపవాస ప్రార్థనలో నిన్ను దర్శించిన దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఇది ఇది జరుగునుగాక నమ్ము.
నా పేరు జాన్ భాస్కర్ అండి, హైదరాబాద్ నుంచి వచ్చాను. లాస్ట్ టైము ఉపవాస ప్రార్థనలకు రావాలనుకున్నాను, నేను మలేషియా వెళ్ళిపోయాను. కానీ నాకు అక్కడ నష్టమే జరిగింది. నా కోపం చాలా చాలా కోపం నాకు అసలు ఇంట్లో చాలా గొడవలతో ఆ కోపంతో సమాధానాన్ని పోగొట్టుకుంటున్నాను. బిజినెస్లో కొన్ని లక్షల రూపాయలు నేను నష్టపోయాను. రీసెంట్గా కూడా వీసా విషయంలో నష్టపోయాను. అన్నీ నా జీవితంలో నేను కోల్పోయిందంతా నా కోపం వల్లనే. నిన్ను ఆశపడ్డాను, ఈరోజు వాక్యం నాకు దొరికింది, అదే వాక్యం నన్ను మార్చింది. ఆ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ఇప్పుడు ఇది మొదలుకొని ఇంకా నా జీవితంలో కోపం, నేను కోపం తెచ్చుకోను, ఎవరిని కూడా కోపంగా మాట్లాడను. ఈ వాక్యం ద్వారా ఖచ్చితంగా అక్యురేట్గా నాకు నన్ను నాతోనే మాట్లాడాడు. ఈ కోపం నాకుంది అని నాతోనే మాట్లాడాడు. ఈ కోపంతోనే సర్వం నష్టపోయాను నేను. ఈ రోజు నేను మార్చుకుంటున్నాను, నా జీవితాన్ని మార్చుకుంటున్నాను. వాక్యమే నా జీవితాన్ని మార్చింది.
ప్రియదర్శిని, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను కామినేని కాలేజ్లో అసోసియేట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. కోపంతో నేను నా భర్తను దూరం చేసుకున్నాను. ఈరోజు మీరు వాక్యంలో చెప్పారు ఏంటంటే, కోపం వల్ల మీరు దేవుడిచ్చే ఆశీర్వాదాలు కోల్పోతారనని.
ఈ ఈ సమయంలో నా భర్త నా దగ్గర లేడు. కానీ నా విశ్వాసం ఏంటంటే నేను ఈ ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్ తర్వాత నా భర్త నాకు తిరిగి వస్తాడని గొప్ప విశ్వాసంతో నేను ఉన్నాను.
Praise the Lord.
నా కుటుంబ సభ్యులందరూ కూడా ఇంకా వాళ్ళకి విసుగొచ్చేసింది, ఈ అమ్మాయి ఇంకా మేము కోర్టు కేసు అన్నా ఏమన్నా వినట్లేదు, ఏమన్నా అంటే దేవుడు అని అంటుంది, దేవుడు న్యాయం చేస్తాడని అంటుంది, కానీ ఏంటి నా భర్త ఆయన భర్త తిరిగి వస్తాడా అని వాళ్ళు కూడా విసిగిపోయారు. కానీ నాకు విశ్వాసం ఏంటంటే నేను ఈరోజు ఇక్కడ రావడం కూడా నాకు నా జీవితంలో గొప్ప మిరాకిల్. ఈ ఈ వాక్యాన్ని వినడానికి దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు. ఈరోజు నాకు యాక్చువల్గా లీవ్ లేదు, కానీ నేను నైట్ అప్లై లీవ్ అప్లై చేసుకొని ఈరోజు ఇక్కడికి నడిపింపబడ్డాను మా బ్రదర్ ద్వారా. కానీ నాకు ఈ వాక్యం నాతో ఈరోజు మాట్లాడింది. నాకు ఈ ఏం మార్చుకోవాలి దేవా నేను అడిగాను దేవుణ్ణి, కానీ అది నా కోపం వల్ల నా కుటుంబాన్ని నేను కట్టుకోలేకపోయాను. కానీ నా భర్త తిరిగి వస్తాడు, నేను ఆ పశ్చాత్తాపంతో నేను దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాను నా కోపాన్ని. నా భర్త తప్పకుండా తిరిగి వస్తాడని విశ్వాసంలో నేను ఉన్నాను మమ్మీ.
ఎందుకు బెల్లంపల్లె ఉపవాస ప్రార్థనలకి రండి అంటున్నామంటే, మనం దేవుని ఎదుట సాగిలపడినప్పుడు మనలో ఉన్న ఈ కోపం, కోపము ద్వారా కలిగే అసూయ, ద్వేషము, అల్లర్లు, కోట్లాటలు, నువ్వెంత నేనెంత అనేటువంటి శరీర కార్యాలు చచ్చిపోయి ఆత్మీకంగా బ్రతకడానికే ఈ ఉపవాస ప్రార్థనలు దేవుని బిడ్డలారా.